నమస్తే, welcome to D M P news. రాష్ట్ర వ్యాప్తంగా పటిష్ట బందోబస్తు నడుమ గ్రూప్ త్రీ పరీక్షలు ఆదివారం రోజున ప్రారంభమయ్యాయి. గ్రూప్ త్రీ పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై మా ప్రత్యేక ప్రతినిధి శ్రీనివాస్ స్పెషల్ రిపోర్ట్. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ సుధీర్, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ త్రీ గ్రూప్ త్రీకి సంబంధించి సర్వీస్ సంబంధించి పోస్టుల రాత పరీక్షలు అయితే నేడు నిర్వహించాయి. దాదాపు రాష్ట్ర వ్యాప్తి మూడు వందల అరవై ఏడు గ్రూప్ టూ గ్రూప్ అభ్యర్థులకు అభ్యర్థుల ప్రక్రియ అనేది కొనసాగుతుంది తెలంగాణలో కొనసాగుతుంది. ఈ రోజు ఆదివారం మరియు రేపు రెండు రోజులు పరీక్షలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు సుధీర్. దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షా కేంద్రాలు పద్నాలుగు వందల ఒక పరీక్షా కేంద్రాలు అయితే ఈ గ్రూప్ త్రీకి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఈ రోజు అయితే మొదటి సెషన్ లో మొదటి సెషన్ లో అయితే ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు అయితే మొదటి పేపర్ వన్ అయితే పరీక్ష పరీక్ష అయితే ప్రశాంతంగా అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం దాదాపు మధ్యాహ్నం మూడు కావ మూడు కావాల్సి వస్తుంది. దాదాపు మూడింటి నుంచి మళ్ళీ రెండో పరీక్ష అయితే ప్రారంభమైంది. ఇంతకుముందే మూడింటి నుంచి రెండో పరీక్ష ప్రారంభమైంది. దాదాపు ఈ పరీక్ష ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు అయితే ప్రతి పరీక్షా కేంద్రం వద్ద అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే పోలీసు ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. దాదాపు పరీక్షకు సంబంధించి అయితే పూర్తిగా పోలీసు పోలీసులు అయితే పరీక్ష పరీక్ష కేంద్రాల వద్ద అయితే పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు. దాదాపు మళ్ళీ మూడు మొత్తం గ్రూప్ త్రీకి సంబంధించి మూడు ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. మరి ఇంకొకటి రేపు ఒకటి ఎగ్జామ్ ఉంటుంది. అది పొద్దున పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అయితే రేపు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. దాదాపు మనం చూడొచ్చు ప్రత్యేకంగా ఈ పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ తో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తో పాటు ప్రత్యేకమైన ఒక సీసీ కెమెరాస్ కూడా పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. సరౌండింగ్ ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది దాదాపు ముందు ఒక పదిన్నరకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతే దాదాపు అంతకు ముందు పది గంటల నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అయితే అంతకు ముందే దాదాపు వన్ అవర్ బిఫోరే క్యాండిడేట్లు అనేది లోపలికి అలో చేస్తున్నారు. మరియు వాళ్ళకు ప్రత్యేకంగా ఒక identity card, voter I D card కానీ, పాస్పోర్ట్ కానీ, ఆధార్ కానీ, పాన్ కార్డు కానీ అటువంటి గుర్తింపు పత్రాలను చూపించిన తర్వాతనే పరీక్షా కేంద్రంలోకి అయితే అనుమతించారు. మనం చూ చూసుకోవచ్చు దాదాపు గతంలో గ్రూప్ వన్ పరీక్ష ఎట్లయితే అభ్యర్థులు ఆలస్యంగా వచ్చినప్పుడు ఆ పరీక్ష కేంద్రాలకు అనుమతించలేదు, ఈ గ్రూప్ త్రీలో కూడా అదే జరిగింది. దాదాపు మనం చూడొచ్చు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ఈ రోజు మూడు పది తొమ్మిదిన్నర గంటల తర్వాత పరీక్ష కేంద్రానికి అయితే వచ్చినట్లయితే ముందే గేట్లు క్లోజ్ చేయడం జరిగింది. పరీక్ష కేంద్రానికి అయితే ఇద్దరిని తంగళ్లపల్లి మండలానికి సంబంధించి ఒక ఇద్దరిని మరియు వేములవాడకు సంబంధించి ఆనంద్ అనే ఇద్దరిని, మంజుల ఆనంద్ అనే ఇద్దరిని అయితే పరీక్ష కేంద్రాలకు అయితే అధికారులు అయితే రానివ్వలేదు. ఇటు సూర్యాపేట జిల్లాలో కూడా ఇదే కొనసాగింది సుధీర్. దాదాపు పదిహేను మంది అయితే ఎగ్జామ్స్ ఆలస్యంగా వచ్చారు. వాళ్ళందరినీ రిటర్న్ చేయడం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఇరవై మంది కూడా పరీక్ష కేంద్రానికి ఆలస్యంగా వచ్చారు. మనం చూడొచ్చు అంటే దాదాపు గతంలో గ్రూప్ వన్ పరీక్ష కేంద్రంలో ఏ విధంగా అనుమతించారో సేమ్ గ్రూప్ త్రీ కూడా అదే ఇంప్లిమెంటేషన్ చేశారు. ఆలస్యం అయినా కానీ పరీక్ష అధికారులు లోనికి అనుమతించలేదు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఐదు లక్షల ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల మంది ఈ గ్రూప్ త్రీ పరీక్షలు అయితే పరీక్షలకైతే హాజరయ్యారు సుధీర్. దాదాపు మనకు అరగంట ముందే గేట్లు అయితే మూసివేశారు. ఆన్లైన్ దాదాపు ఆ మనం చూడ చూడొచ్చు అంటే గతంలో పాపం చాలా మంది ఇబ్బంది ఎదుర్కొన్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎటువంటి వారికి వెసులుబాటు అయితే కల్పించలేదు సుధీర్.
రైట్, ఇది గ్రూప్ త్రీ పరీక్షలకు సంబంధించినటువంటి స్పెషల్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి డిఎంపీ న్యూస్ మరిన్ని వార్తల కోసం.